కృష్ణగిరి గ్రామంలో వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణం. కర్నూలు జిల్లా కృష్ణగిరి గ్రామంలో మొట్టమొదటిసారిగా గ్రామంలో ఐకమత్యంగా స్వామి అమ్మవార్లకి గ్రామస్తులు కళ్యాణ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. పురోహితులు యార్లపాటి శ్రీధర్ శర్మ నేతృత్వంలో కళ్యాణం జరిగింది. ఈ కళ్యాణం తిలకించేందుకు వేల సంఖ్యలో భక్తులు విచ్చేశారు. అనంతరం కళ్యాణ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే గ్రామోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
విశేషణ విశిష్టాయాం శుభదితౌ. ఇది శుభకార్యం కాబట్టి శుభదితౌ. ఆయుష్యాభివృద్ధ్యర్థం కన్యాదానాది మహాసంకల్ప మంత్రపఠనం కరిష్యేత్. అథానంతవీరస్య శ్రీ మదాది నారాయణస్య అచింత పరిమిత శక్త్యాః ప్రియార్థం మహాజనో మహామధ్యే పరిభ్రమణార్థం సూర్యేంద్రకోటి బ్రహ్మాండ నాయకస్యాః మహాజనో మధ్యే ఏకతే వ్యక్తా వ్యక్తానాం అహంకారాः ఉదప్యస్తే వాయువ్యాదే పరైతేరావృతే అస్మిన్ మహాతి బ్రహ్మాండఖండ యోర్మధ్యే ఆధారశక్తి శ్రీ వరాహకూర్మాసంతస్య దిగ్గజోపరి ప్రతిష్టస్య అతల వితల సతల సతాల తల రసాతల మహాతల పాతాళ నాగలోకాత్మకస్యాః సప్తాస్యాసోపరితే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోకాది అదో సత్యలోకాది లోకాః సప్తాస్యాధోపే మహానాలయ పరివరస్య మహాశేషస్యాః సహస్ర పరిమండల మండితే ఐరావత పుండరి వామనకవలోకం మహాపుష్పాదంతస్తార్వభౌమ సురస్య దిగ్గసంధోరణే సప్తదే లోకలోకే చ మలయతే అదో పరివృతే అమరావతి భోగవతి గాంధీరవతి కాంచవతి లంకా పురీవతి శోభనే పాపుణ్య పురసిద్ధి ఇంద్రాగ్ని యమనుతే వారు వరుణ వాయుత కుబేర ఈశాన్యాధిపతి జంభో కుంభదే అగస్త్యపదే మహేంద్రవలయంద్ర శక్తి రక్షాపతి దేవత తామ్రకండ గభస్తికండ నాగకండ సౌమ్యకండ శరకండ చారుకండ భరతఖండాది నవఖండాది కంఠాత్మని మహా మానసస్థలోపతి అదో హేమకుట హిమమంత్యాది అరస్యతి కిన్నరి కింపురి దేవామాన్యవతి కిష్కింద వృష్యమూకాది పురవృత్తస్తి హిరణ్యాది బాలకత్యేది లగేది నవకంఠమండితే అంగవంగ కళింగ కాళింగ కురుద కొంకణ వెంకట మహాపాద పారణదోష మహారాష్ట్ర కోటకలాది మగధ మహాది కేరళ ద్రవిడ ద్రావిడాః నేపాల బంగాళకలో మలయాళ కిరాతి పాంచాల భరపద భరతతే సింధూదీపతి భూపతి విరాజితే ప్రజాపతిక్షతి దండకారణ్య సింధూరణ్యాది భజనకారణ్యాది చంపకారణ్యాది తహువారణ్యాది నైమిషారణ్యాది గుహారణ్యాది కదలికారణ్య దేవాః కారణ్యాది దశోదతి గండకి.